దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి.
శుభోదయ సంఘం తరపున
రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
150 అడుగులు కాదు, 200 అడుగులు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఈ యొక్క పందెములు నిర్వహించడానికి ఎంతో కృషి చేసినటువంటి జడ్డు జయపాల్ రెడ్డి గారికి, ఆదూరి శివరెడ్డి గారికి మరియు గాదె విక్టర్ రెడ్డి గారికి శుభోదయ యువజన సంఘం తరపున ప్రత్యేకంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
ముందుకే నడుస్తున్నాయి. వా. మొగ్గన ఎద్దు.
ఏంయా?
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నిన్న జరిగినటువంటి ఆరుపళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. జతకి జతకి మధ్యలో ముగ్గురు ముగ్గురు కాడికి మొదటి 3 బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతల యజమానులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఉప్పల శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి తరఫున రావాలి. ఈ రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ధర్మ సత్య జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు ఫోన్గా పోనీ నిన్న అనుకున్నా కూడా అర్థం లేదు ఎక్కడిది.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
20 నిమిషాలు, 20 నిమిషాలా?
20 నిమిషాలు, 20 ఎన్ని నిమిషాలు? 2 నిమిషాలు అవ్వేనండి.
వెనకాల 15 నిమిషాలు.
ఎన్ని నిమిషాలు?
మొదటి బహుమతి బాబు, మొదటి బహుమతి విజేత పేరు చదువు, వాళ్ళు రమ్మను. 2, 3 బహుమతులు ముగ్గురిని పిలువు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, గరికపాటి శ్రీధర్ గారు పెనమలూరు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధర్మ సత్య.
వీటి తదుపరి నిన్న జరిగినటువంటి ఆరు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతి ప్రదానం ఉంటుందండి. దానిలో మొదటి బహుమతి తుమ్మా కిరణ్ కుమార్ రెడ్డి గారు, మడంపల్లి, తెలంగాణ. రెండవ బహుమతి గుదిబండ వెంకటరెడ్డి గారు, కొర్లిపర్ల, గుంటూరు జిల్లా మరియు జొన్నలగడ్డ దేవతారావు గారు, తేంపల్లి, గన్నవరం, కృష్ణా జిల్లా. మూడో బహుమతి గుంటూరు బుల్లికోటయ్య గారు, బల్లిపర్రు, పామర్రు, కృష్ణా జిల్లా వారు. ఎక్కడ ఉన్నా సరే స్టేజ్ వద్దకు రావాలని ఆహ్వానిస్తున్నాము.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ జత రెడీగా ఉండాలి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
3600 లేదు. 4000 4000 పక్కా, దాంట్లో తిరిగి ఉండదు. ఇంకా సమయం ఉంది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ టాప్ ఏ టాప్ రెండు చేతులు చేస్తున్నాడు దెబ్బ కొడితే ఎవరైనా తింటుంది.
విజేతల ముగ్గురిని కూడా ప్రకటించారండి. నిన్న జరిగినటువంటి ఆరు పళ్ళ విభాగంలో ముగ్గురు కూడా వచ్చి రెడీగా ఉన్నారు. తర్వాత జతకు ముగ్గురికి బహుకరించడం జరుగుతుంది.
పేరు కుమారుడి పేరు
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
టైం అండి.
కొట్టడం
ఫస్ట్ ఇదే ఉంది అంటున్నా.
ఆయన.
ఇటు వస్తుంది అటు పోతుంది, కొడతారు, సాగు సాగు కొడతారు. ఆ మెరక దాడితే వస్తాయిలే.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్,
చిన్న మెరక ఇక్కడ దాకా మెరక, ఈ గ్రౌండ్కి వచ్చిన దాకా మెరక, ఈ మెరక
గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది.
ఎంకరేజ్ చేయాలి బాగా గట్టిగా.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
4200 దాకా, 4200.
ఇంకా ఉంటాయిలే కానీ వీటిని చూసి వాళ్ళు ఇంకా సావు బాధలు బాదుకోవాలి ఈసారి.
కాసాని ఎల్లయ్య గారు వెంకటరాజు గారిని ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించడానికి రావాల్సిందిగా.
46 తోలుతాయి, 46 తోలుతాయి, వస్తాయి కూడా.
గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
దుమ్ము లేపినారు నాయన అడిగే.
3 నిమిషములు ఉన్నది.
వస్తాయి
డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దిగుతలేదు అంతే. 4, 4.5 సెల్లర్ ద్వారా ఇది బాగా వేస్తుంది. నేను కేకల మమ్మల్ని
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్,
4000 అటు పోయారు.
మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయం
2 నిమిషములు ఉన్నది.
వస్తాయి, ఈజీగా వస్తాయి.
వస్తాను వస్తానులే.
చేస్తూ వెళ్ళినా వస్తాయి. 5000 దాకా తేడా పడదే.
ఏడపడుతుంది బొల్లు మంట పెట్టి కడుపులో ఏందనుకున్నావే?
నాకేం
మరుగుతున్నాయిగా.
ఎంకరేజ్ కూడా.
పని దేనికి చూడు.
దేనికి లేదు, దేనికి లేదు.
అవతల దానికా దీనికి పని.
గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డి రోహన్ బాబు గారు హైదరాబాద్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఉన్నాయి.
సమయం చెప్పండి సార్.
సమయం వస్తూనే ఉంది.
సమయం సార్.
మన బాజీ మళ్ళీ
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా సమయం.
ఒక్క నిమిషము ఉన్నది.
ఒకరి ఆడికి పోవచ్చు, ఆడికి పోతే పోదు.
నిన్న జరిగినటువంటి ఆరు పళ్ళ విభాగంలో విజేతలు ముగ్గురు కూడా వచ్చి వెంటనే బహుమతులు తీసుకోవాలి.
150 ఏళ్ళు తోలుతాయి ఈ రౌండ్. 5000 పక్క. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తొందరగా ఉండాలి, తొందరగా ఉండాలి, వందరకు ఉండాలి, వందరకు ఉండాలి, వందర.
30 సెకండ్లు ఉన్నది.
ఆయన వేయలే, మంచిగా
నొక్కడం పోతే.
వెళ్ళవులే.
5,000 5,000 5,000 ఈజీగా 5,000. ఓ అవతలకు పోయినాయి.
ఆ,
ఇంక ఓడ పెక్కుతున్నాయి కాడయ్యా.
సమయము పూర్తయినది.
అర్రే.
పోయినాయి పోయినాయి పోయినాయి. అదేంది ఆడ నిలబడితే?
30 సెకండ్లు ఇక్కడ 30 సెకండ్లు అని మాటలు మళ్ళీ.
అమ్మా ఇంకా లేవు బాబా. అరే ఎవరా? ఫోన్ ఫోన్.
నిన్న జరిగినటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి 3 బహుమతులు గెలుచుకున్న వారికి బహుమతి ప్రదానం జరుగుతున్నది. మొదటి బహుమతి గెలుచుకున్న వారు తుమ్మా కిరణ్ కుమార్ రెడ్డి గారు, మడంపల్లి, తెలంగాణ. రెండవ బహుమతి గుదిబండ వెంకటరెడ్డి గారు, కొల్లిపర్ల, గుంటూరు జిల్లా మరియు జొన్నలగొండ దేవతారావు గారు, తెంపల్లి, గన్నవరం, కృష్ణా జిల్లా వారు. మూడవ బహుమతి బుల్లి కోటయ్య గారు, బల్లిపర్రు, పామర్రు, కృష్ణా జిల్లా. వీరందరికీ వీరి ముగ్గురికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. వీరు ఎక్కడ ఉన్నా సరే స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క బహుమతులు దాతలుగా మొదటి బహుమతిగా 50,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు బోయపాటి మరెడ్డి మరియు కీర్తిశేషులు రాయ బెర్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బోయపాటి చిన్న ఇన్నారెడ్డి గారు. వీరి తరపున రాయ భాస్కర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. రెండవ బహుమతి 40,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు ఆదూరి కస్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి పాపిరెడ్డి గారు, ఆదూరి ఫాతిమారెడ్డి గారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు రాయ ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు రాయశివరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు రాయశివరెడ్డి గారు మరియు రాయ చిన్న ఇన్నారెడ్డి గారు.
మూడు దశలు ఇంకా.
వీరందరూ ఎక్కడున్నా సరే స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాం.
మా
ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా. గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 5090 అడుగుల 3 అంగుళములు. 5090 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రండి శ్రీను, ప్రైజులు వెంకటరెడ్డి గారు.
నెక్స్ట్ వచ్చే లాగది, నెక్స్ట్ వచ్చే 6000.